సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని హాస్టల్లో విద్యార్థులకు సురక్షితమైన తాగునీరు అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. దశలవారీగా ఆర్వో ప్లాంట్లు నిర్మిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వంలో హాస్టళ్లలో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ నూతన హాస్టల్స్ నిర్మిస్తున్నామన్నారు.
సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా హాస్టల్స్లో ఉన్నటువంటి వాటిని కూడా మొదటి విడతగా 9 కోట్ల రూపాయలని నిధులు విడుదల చేయడం జరిగింది. 312 హాస్టల్స్కి 54 గురుకుల పాఠశాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలోనే మిగిలినటువంటి అన్ని హాస్టల్స్ 100కి 100% ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసేగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇంతవరకు రిపేర్ల కోసం అయితే 200 కోట్ల రూపాయల బడ్జెట్ మేము కేటాయించడం జరిగింది. దీంతోపాటు పిల్లల ఆరోగ్యం పట్ల కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. విద్యా ప్రమాణాల్లో కావచ్చు, భోజనాల విషయంలో కావచ్చు, మంచి త్రాగునీళ్ళు ఇచ్చే దానిలో విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా ఎటువంటి రాజీ పడకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పడానికి సాంఘిక సంక్షేమ శాఖ తరఫున పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నామండి.